Welcome to S N Channel. తెలంగాణ జాబ్ క్యాలెండర్ విడుదల వివరాలు వెల్లడించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ను విడుదల చేసింది. ఏ ఏ ఉద్యోగాలు ఎప్పుడు భర్తీ చేయాలనే విషయాలను క్యాలెండర్లో స్పష్టంగా పేర్కొన్నారు. నోటిఫికేషన్ విడుదల చేసే నెల, పరీక్షలు ఎప్పుడు నిర్వహించాలనే వివరాలతో పాటు నియామకాలు నిర్వహించే ఏజెన్సీ, ఉద్యోగాలకు కావాల్సిన అర్హతల గురించి అందులో పొందుపరిచారు. ఈ మేరకు జాబ్ క్యాలెండర్ను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అసెంబ్లీలో ప్రకటించారు. జాబ్ క్యాలెండర్ ప్రకారం టీజీఎస్పీఎల్ ఆధ్వర్యంలో గ్రూప్ వన్ పరీక్ష అక్టోబర్లో, గ్రూప్ టూ డిసెంబర్లో, గ్రూప్ త్రీ నవంబర్లో నిర్వహించనున్నారు. సెప్టెంబర్లో వైద్య ఆరోగ్య శాఖ, కుటుంబ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలోని ల్యాబ్ టెక్నీషియన్, నర్సింగ్ ఆఫీసర్ల నియామకాల కోసం నోటిఫికేషన్ విడుదల, నవంబర్లో పరీక్షలు జరగనున్నాయి. ట్రాన్స్కోలో వివిధ ఇంజనీరింగ్ ఉద్యోగాల కోసం అక్టోబర్లో నోటిఫికేషన్, వచ్చే ఏడాది జనవరిలో నియామక పరీక్షలు, నవంబర్లో టెట్ నోటిఫికేషన్ విడుదల చేసి వచ్చే ఏడాది జనవరిలో పరీక్షలు. వివిధ శాఖల్లో గెజిటెడ్ ఉద్యోగాల కోసం వచ్చే ఏడాది జనవరిలో నోటిఫికేషన్ విడుదల, ఏప్రిల్లో పరీక్షలు నిర్వహించనున్నారు. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల, ఏప్రిల్లో పరీక్షలు నిర్వహించనున్నారు. ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు వచ్చే ఏడాది ఫిబ్రవరిలో నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. మేలో పరీక్షలు నిర్వహించనున్నారు. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష వచ్చే ఏడాది జూలైలో నిర్వహించనున్నారు. ఎస్ఐ, పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం వచ్చే ఏడాది గ్రూప్ ఏప్రిల్లో నోటిఫికేషన్ విడుదల చేసి ఆగస్టులో పరీక్షలు నిర్వహించనున్నారు. డిగ్రీ కళాశాలలో అధ్యాపకులు, ఫిజికల్ డైరెక్టర్లు, లైబ్రరీయన్ పోస్టులకు వచ్చే ఏడాది జూన్లో నోటిఫికేషన్, సెప్టెంబర్లో పరీక్షలు. వచ్చే ఏడాది మేలో మరోసారి గ్రూప్ టూ నోటిఫికేషన్, అక్టోబర్లో పరీక్షలు. వచ్చే ఏడాది జూలైలో గ్రూప్ త్రీ నోటిఫికేషన్, నవంబర్లో పరీక్షలు నిర్వహించనున్నారు. సింగరేణిలో పలు ఉద్యోగాల కోసం వచ్చే ఏడాది జూలైలో నోటిఫికేషన్, నవంబర్లో పరీక్షలు జరగనున్నాయి. మరిన్ని అప్డేట్ కోసం SN Channel సబ్స్క్రైబ్ చేయండి. Thank you.